ఎవరు ముందు వస్తే వాళ్ళకి పదవులు ఇస్తారు.
రైట్ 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 మళ్ళీ వస్తాం సార్. మనతోటి చెన్నుపాటి శ్రీనివాస్ గారు ఉన్నారు, టీడీపీ సీనియర్ నాయకులు, రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు. చెన్నుపాటి శ్రీనివాస్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
So diversion పాలిటిక్స్లో భాగంగానే అనేక ఎపిసోడ్స్ తెర మీదకి తీసుకొని వచ్చారు అని చెప్పేసి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అనేక అంశాలు మాట్లాడారు. ఆయన ఢిల్లీలో ధర్నా చేస్తూ ఉంటే రాష్ట్రంలో శాంతి భద్రతల కోసం ఇక్కడ మదనపల్లిలో ఫైల్స్ తగలబడిపోయాయని, అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు ఇంకొక ఎపిసోడ్ అట్లా రకరకాల బోట్లు కొట్టుకుని పోయాయని చెప్పేసి కావాలని బోట్లను ఢీకొట్టారని, ఇలా అన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిన ప్రతి సందర్భంలో కూడా ఏదో ఒక అంశాన్ని తెర మీదకు తీసుకొని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడకు చుట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు కూడా అదే అంశాన్ని ప్రస్తావించారు. సో ఇప్పుడు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో ఆ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి కల్తీ జరిగింది, ఆ నెయ్యిలో ఫిష్ ఆయిల్, జంతు మాంసం సంబంధించినటువంటి ఆయిల్ వాడారని చెప్పేసి ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది. సో దాన్ని కూడా అది కూడా వాస్తవమా కాదా అనే దాని మీద కూడా వైఎస్ఆర్సీపీ అనుమానాలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంది. ఏమంటారు?
ముందుగా ఛానల్లో సభ్యులు బాజీ గారికి, కృష్ణాంజనేయులు గారికి, శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులకి అందరికీ శుభోదయం. ముందుగా డైవర్షన్ పాలిటిక్స్ గురించి మాట్లాడు. గత ప్రభుత్వంలో మనం చూసాం వాళ్ళు చేసిన అరాచకాలు, ఆ అరాచకాల్ని కప్పిపుచ్చుకోవడానికి చేసిన డైవర్షన్ రాజకీయం, అది డైవర్షన్ రాజకీయం. ఈరోజు జరిగేది గత ప్రభుత్వంలో చేసిన అరాచకాల మీద, అవకతవకల మీద ఎంక్వైరీ చేస్తే, విచారణ చేస్తే డైవర్షన్ పాలిటిక్స్ వీళ్ళకి వాళ్ళ భాషలో. అది ఎంతవరకు సమంజసమో వాళ్ళే చెప్పాలి. అంటే విచారణ చేయొద్దా? మీరంత నిజాయితీ పరులా? మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి నిజాయితీ పరులైతే? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు బెయిల్ మీద? అంత నిజాయితీ పరులా మీరు? చంద్రబాబు గురించి మాట్లాడుతూ ఆయనే చెప్తాడు, ఆయనే ఎంక్వైరీ చేస్తాడు, ఆయనే లీక్ చేస్తాడని మాట్లాడుతున్నారు.
అవును.
నేను ఒకటి అడుగుతున్నా, మీరు ఏ రోజైనా జగన్ గారికి పోయి ఒక మంచి మాట చెప్పడానికి ప్రయత్నం చేశారా? మీరు ప్రయత్నం చేస్తే వినే అలవాటు అతనికి ఉందా? కానీ ఇక్కడ చంద్రబాబు గారు ఎవరేం చెప్పినా వింటాడాయన?
ఆయన ఆలోచన చేస్తాడు. అందులో ఆయనకి ఏదన్నా నిజమని తెలిస్తే దాని మీద ఆయన ఖచ్చితంగా విచారణ జరిపిస్తాడు. కఠినమైన నిర్ణయాలు తీసుకొని కఠినమైన శిక్షలు పడే విధంగా ఆయన ఆచరిస్తాడు. అది ఆయన అలవాటు. మీకు ఇనే అలవాటే లేదు. నిన్నగాక మొన్న జ మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, మొన్న పోయిన ఇద్దరు రాజ్యసభ సభ్యులు కానీ, సామినేని ఉదయభాను గారు కానీ ఏం చెప్పారండి అటు?
మే
అనేక సార్లు జరిగే అవకతవకల మీద, జరిగే తప్పుల మీద మేము పోయి ఆయనకి చెప్తే నేను చేసేదే కరెక్ట్, మీకేం తెలియదు, పోండి బయటికి పోండి అని చెప్పాను అన్నారు. వాళ్ళు స్వయంగా వాళ్ళ పార్టీ సభ్యులు, వాళ్ళ పార్టీలో మంత్రులు, విప్పులుగా చేసిన సీనియర్ నాయకులు.
అంటే బయటకు వచ్చిన తర్వాత చెప్పారు కదా శ్రీనివాస్ గారు, అది
వాళ్ళందరూ త్యాగం చేసి కాదు, వాళ్ళందరూ త్యాగం చేసి నీ కోసం, నీ పార్టీ కోసం త్యాగం చేసి నీ పార్టీలోకి వచ్చారు. అది వాళ్ళకి దక్కిన గౌరవం. అది వాళ్ళ నోటితో వాళ్ళు స్వయంగా చెప్పారు. మీరు మాట్లాడతారు ఇక విశ్వసనీయత గురించి, దీని గురించి. నవ్వకండి, సమాధానం నేను అడిగిన దానికి నవ్వకండి శ్రీధర్ రెడ్డి గారు.
అవునండి. ఆహా, మనం పార్టీలో ఉన్నప్పుడు మాట్లాడిన వాళ్ళ గురించి, పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మాట్లాడటం మొదలు పెడితే
ఇప్పుడు పెండ్యాల శ్రీనివాస్ గారు పిఏ సార్, శ్రీధర్ రెడ్డి గారు ప్లీజ్, మీరు మాట్లాడేటప్పుడు నేనేం మీకు అడ్డు రాలేదు.
ఒక నిమిషం, one by one one by one మాట.
మీ టైం వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చినంత సేపు, ఆయన నాయుడు గారు ఇచ్చినంత సేపు మీరు మాట్లాడండి, నాకేం అభ్యంతరం లేదు.
Yeah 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 please please కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి శ్రీనివాస్ గారు.
ఇప్పుడు పిఏ పెండ్యాల శ్రీనివాస్ గారి గురించి మాట్లాడారు. ఆయన మీద రైడ్ చేశారు కదా సిబిసిఐడి వాళ్ళు, ఇంటికెళ్ళి అర్ధరాత్రి కాడ కొండందవి ఏం పట్టారండి వీళ్ళు? రెండు వేల కోట్లు అవినీతి చేశాడని చెప్పని అంటున్నారు. రెండు లక్షల రూపాయలు సీజ్ చేయగలిగారా? పట్టుకోగలిగారా? ఊరికే ఆరోపణలు చేసి అరాచకం చేస్తే సరిపోదండి. నిర్ధారణ చెయ్యండి. నిజంగా జరుగుంటే మీరు ఒక నిర్ధారణకు వచ్చి వాళ్ళ మీద ఎంక్వైరీ చేయండి, శిక్ష వేయండి. మీరు ఏం ఏం చేశారు? రైడ్ చేశారు, రెండు లక్షల రూపాయలు పట్టుకోలేకపోయారు, రెండు వేల కోట్లు అవినీతి చేశాడని మాట్లాడుతున్నారు మీరు. ఇకపోతే తిరుపతి లడ్డు అత్యంత ప్రాధాన్యం కలిగిన ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు హిందువులు, హిందూయేతరులు కూడా అభిమానించే దేవదేవుడు.
అవును.
పైగా చాలా మందికి కులదైవంగా పూజించే దేవుడు. అందులో నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ప్రథమం. ఎందుకంటే ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఆ మాట అంటున్నాను. ఆయన కుటుంబానికి ఆయన కులదైవం. ఆ దేవుడు గురించి, ఆ ఆలయం గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి వంద సార్లు, వెయ్యి లక్ష సార్లు ఆలోచించి మాట్లాడతాడు ఆయన చంద్రబాబు గారు అని నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయన ఏ ఆధారం లేకుండా ఊరికే గాలి మాటలు మాట్లాడే వ్యక్తి కాదు, అది అందరికీ తెలుసు.
ఒక చిన్న ప్రశ్న అండి, మీరు నాకు ఇప్పించండి మూడు వందల ఇరవై రూపాయలకి నాణ్యమైన ఆవుని నాకు ఇప్పించండి. నేను అడుగుతున్న వైసీపీ నాయకత్వాన్ని
రెండు వేలకు తక్కువ ఉండదు సార్ ఎక్కడ కూడా, నాణ్యమైన క్వాలిటీ ఉన్నది.
నాకు ఇప్పించమనండి. మూడు వేల మూడు వందల ఇరవై రూపాయలకి నాణ్యమైన ఆవు నెయ్యిని నాకు ఇప్పించమనండి. ఆయనలాగా నేను కూడా లక్షల కోట్లు సంపాదిస్తా ఆ వ్యాపారం చేసి.
అవును.
కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలండి. వాడు టెండర్ వేసినప్పుడు, సప్లయర్ టెండర్ వేసినప్పుడే మీకు జ్ఞానం ఉండాలా. మూడు వందల ఇరవై రూపాయలకి నువ్వు ఎట్లా సప్లై చేయగలుగుతావు అని చెప్పని గుడ్డిగా కమిషన్ల కోసం కక్కుర్తిపడి దేవుణ్ణి అమ్మేసి మూడు వందల ఇరవై రూపాయలకి ఆవు నెయ్యి సప్లై చేసేవాడు ఈ ప్రపంచంలో ఎవడన్నా ఉంటాడండి? పైగా ఆయన ఇంతకుముందు ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు సప్లై చేయలేదు. జూన్ జూలై వచ్చి ఈ ప్రభుత్వం వచ్చిందా సార్, ఈ ప్రభుత్వం వచ్చిందా చెప్పింది ఆయనకి సప్లై చేయమని. ఇచ్చింది ఎవరు? సప్లై ఆర్డర్ ఇచ్చింది ఎవరు? మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? ఇవాళ మీరు చేసిన వ్యధవ పనులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఎదుటోళ్ళ మీద బురద బురద చల్లడం ప్రతిసారి ఇదే జరుగుతా ఉంది, ప్రతిసారి ఇదే జరుగుతూ ఉంది. మదనపల్లిలో ఫైళ్లు తగలబడిపోతే డైవర్ డైవర్షన్ పాలిటిక్స్ అక్కడ జరగలేదా? ఎంత అవినీతి జరిగింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో ఎప్పుడూ జరగంది. అదరెదురుగాడ పన్నెండున్నరకి ఆ అవినీతిలో పాలు పంచుకున్న అధికారులు ఆఫీసులో ఎందుకున్నారు? ఆఫీసులో ఫైల్స్ ఎందుకు తగలబడింది? సమాధానం చెప్పండి. బోట్లు అనేక ఉంటాయండి ఫెర్రీ దగ్గర ఇబ్రహీంపట్నంలో. వైసీపీకి సంబంధించిన మూడు బోట్లే ఎందుకు వచ్చినాయండి? అది కూడా ఇంటర్లింక్ అయ్యి మూడు బోట్లు. అసలు బోట్లు ఒక అంత హెవీ బోట్లు ఒకదానికి ఒకటికి లింక్ చేయరు. మూడు హెవీ బోట్స్ ని లింక్ చేసింది ఎవరు? ఎవరు బోట్స్ అయ్యి అవి ఎవరి పేరు మీద ఉంది? అది క్లియర్ గా రికార్డులో ఉంది. ఆ పేరు గల వాళ్ళని, ఆ బోట్లు ఓనర్లని అరెస్ట్ చేస్తే డైవర్షన్ పాలిటిక్స్. ఏమీ చేయొద్దు. మీరు చేసే అన్ని అరాచకాల్ని కళ్ళు పెట్టుకొని చూసి తప్పట్లు కొట్టాలి. ఆయన కింద జగన్మోహన్ రెడ్డి గారి కింద ఉన్న ఈ తాబేదారుల తాబేదారులాగా
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి.
పుట్టడానికి తొమ్మిది నెలలు సమయం పడుతుంది. ఫర్నిచర్ కేసు ఇప్పుడు దాకా ఎందుకు పెట్టలేదంటే సమయం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి.
అంటే నోటీసులు ఇవ్వలేదు కదా అంటున్నారు.
సమయం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి సార్. దేనికైనా ఒక సమయం రావాలా. బిడ్డ పుడతానికే తొమ్మిది నెలలు పడుతుంది. ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి నీ ఫర్నిచర్ గురించేనా, ఇంకా వేరే కార్యక్రమాలు ఏం లేవా? వరదలు వస్తే పది పదిహేను రోజులు పదిహేను రోజులు ఇల్లు వాకిలి వదిలేసేసి ఆఫీసులో కూర్చొని, కలెక్టర్ ఆఫీసులో కూర్చొని
అవును,
ఆయన ఎంత కష్టపడ్డాడో ప్రజలు చూశారు, అందరూ చూశారు.
వైసీపీ వాళ్ళు కూడా అక్కడ స్థానికంగా సహాయక చర్యలు చేపట్టారు, చేపట్టలేదు సార్?
ఇదే పని. ఎవరండి?
వైఎస్ఆర్సీపీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు కూడా వరద బాధితులకి వారు కూడా
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చెయ్యి వెళ్ళిపోయాడు, కోటి రూపాయలు ప్రకటించాడు. ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చాడు? ఆ కోటి రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టారు? తర్వాత ఇక్కడ లోకల్ గా ఉన్న కొంతమంది నాయకులు వాటర్ సీసా వాటర్ బాటిల్స్ తీసుకొచ్చి ఒక గంట హడావిడి చేసి వెళ్ళారు. మేము అక్కడే ఉన్నాం, ప్రత్యక్షంగా చూసాం. కోటి రూపాయలు ఎక్కడ ఎవరికి ఇచ్చారు, ఎవరికి ఖర్చు పెట్టారు?
అంటే ఒక లక్ష పాల ప్యాకెట్లు, రెండు లక్షల వాటర్ బాటిళ్ళు, కొంచెం ఆహార పొట్లాలు.
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్స్ ఇచ్చింది మాత్రం వాస్తవం అండి. ఈ పాల ప్యాకెట్లు, ఫుడ్ ప్యాకెట్లు ఇవన్నీ బోగస్ పచ్చి అబద్ధాలు.
ఓకే ఓకే
వాళ్ళ వాళ్ళ ఆర్ట్, వాళ్ళకున్న గొప్ప ఆర్ట్ ఏంటంటే పైనుంచి కింద దాకా, అధినాయకత్వం నుంచి కింద నాయకత్వం దాకా బుకాయించడం, అబద్ధాలు చెప్పడం, అబద్ధాల పునాదుల మీద పెరిగిన పార్టీ అది.
ఓకే ఓకే.
ఇకపోతే మన షర్మిల గారు, ఆమె మరి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు. మరి ఆ మాటలు చూస్తేనేమో వైఎస్ఆర్సిపి అఫీషియల్ స్పోక్స్ పర్సన్ మాట్లాడినట్టు మాట్లాడుతుంది ఆమె షర్మిల గారు. మరి ఆమె ఏ ఉద్దేశంతో మాట్లాడుతుందో ఒక ఆడకూతురు నేను కామెంట్ చేయను.
అంటే ఇక్కడ ఒకటండి శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితేనేమో కూటమికి మిత్రపక్షం అని ఇందాక శ్రీధర్ రెడ్డి గారు మిత్ర వాళ్ళ మిత్రపక్షం అంటున్నారు. సో ఈ అంటే ఆవిడ ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఏదో ఒక స్టాండ్ ఉంటుంది కదా, వైసీపీకి అనుకూలంగానో వ్యతిరేకంగానో కొన్ని సందర్భాలు ఉంటుంది, కూటమి పార్టీలకు అనుకూలంగా వ్యతిరేకంగా కొన్ని సందర్భాలు ఉంటుంది, సిచ్యువేషన్ బట్టి.
నేను చెప్పా కదండి, ఇప్పుడు వాళ్ళు చేసే ఈ అరాచకాలు అవతవకలు అన్నిటికీ కూడా తబలా కొట్టి తప్పట్లు కొడితే అందరూ మంచివాళ్ళే, లేకపోతే వాళ్ళ కోవర్టు వీళ్ళ కోవర్టు ఇలాంటి బూతులు మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళ అలవాటు అది.
రైట్,
వాళ్ళ ట్రైన్ వాళ్ళని ట్రైన్ చేసేది కూడా అదే.
ఓకే, మళ్ళీ వస్తాను శ్రీనివాస్ గారు మీ దగ్గరికి. మనతో కృష్ణాంజలి గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. కృష్ణ.